Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నేను బతుకమ్మ ఆడడానికి సాధన స్కూల్కి వెళ్తున్నానండి. సో దానికోసమే ఇక్కడ బతుకమ్మకు ప్రతిసారి లంగావోణి వేసుకోవాలని అనుకుంటా అనమాట. సో ఈ హాఫ్ శారీ వేసుకుందాము అని చెప్పి ఈ లంగా తీసాను. యాక్చువల్లీ దీనిపైకి వచ్చిన దుపట్టా ఇదనమాట, ఓణి. ఇలా కలర్ఫుల్ ఓణి వస్తుంది, బ్లాక్ అండ్ వైట్ రెడ్ లో లంగా వచ్చి. ఇది షీనీడ్స్ లో తీసుకున్నాను కదా. బట్ ఈ ఓణితో నేను ఆల్రెడీ సంక్రాంతిలో వేసేసాను, మీకు ఆ షార్ట్స్ కూడా మీకు షేర్ చేశాను అప్పుడు. సో ఓణి ఒకటి మార్చి వేద్దాము అని అనిపించింది. సో అందుకని ఈ ఓణి కాకుండా బ్లాక్ కాబట్టి నా దగ్గర ఈ బ్లాక్ అండ్ వైట్ కలంకారీ చున్నీ ఉంది. ఇది పెన్ కలంకారీది అనమాట, మంగళగిరి పట్టు పైన. ఇది ఆ పెడనలో తీసుకున్నాం, మచిలీపట్నం వెళ్ళినప్పుడు డైరెక్ట్ గా పెడనలో తీసుకున్నాం అనమాట. అక్కడే తయారు చేస్తారు కదా. సో బ్లాక్ కాబట్టి దానిపైకి ఈ బ్లాక్ అండ్ వైట్ ఓణి వేస్తే బాగుంటుంది అని అనిపించింది అనమాట. ఇది ఓణిలానే చున్నీలాగా చిన్నగా ఉండదు, పెద్దగా ఉంటుంది. సో అందుకని ఈ ఓణి వేద్దాం అనుకున్నాను. ఈ లెహంగా సెట్ అయితే నేను షీనీడ్స్ లో తీసుకున్నాను. తీసుకున్నప్పుడు కూడా మీతో షేర్ చేశాను కదండి, థౌజండ్ ఫిఫ్టీ అలా పడింది అనమాట. అండ్ ఇప్పుడు ఆ ఓణి కాకుండా ఈ ఓణితో సెట్ చేస్తున్నాను. దీనికి బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది, కానీ నేను ఇది కుట్టించకుండా నా దగ్గర ఉన్న వేరే బ్లౌజ్ తోటి సెట్ చేసేస్తున్నాను అనమాట. So let's get ready now.
So నేనైతే రెడీ అయిపోయాను. ఎందుకంటే ఈ కలంకారీ దుపట్టా వేస్తా అన్నాను కదా, సో ఇది పేర్ చేసి ఇలా రెడీ అయ్యాను అనమాట. Black colour, gold and black colour లంగా ప్లస్ ఇది. అండ్ జడ కూడా ఇట్లా జడ వేసేసుకున్నాను, ఎందుకంటే బతుకమ్మ ఆడతాం కదా, so loose hair or pony కన్నా ఇట్లా జడ వేసుకుంటే బెటర్ అని. యాక్చువల్గా టైం లేదు, లేకపోతే నాకు పెద్ద సవరా వేసుకొని కొప్పులు వేసుకోవాలని చాలా ఇష్టము, బట్ అంత టైం లేదు కాబట్టి జస్ట్ ఇట్లా ఒక జడ బిల్ల పెట్టేసుకున్నా. ఇక్కడ పెట్టుకొని జడ వేసేసా, సింపుల్ జడ విత్ ఫ్రంట్ అయితే పఫ్ పెట్టేసుకొని ఇలాగా జడ వేసేసా. అండ్ జ్యువెలరీ కూడా కంప్లీట్గా మంచిగా సెట్ అయిందని అనిపించింది. ఇదిగోండి, ఇది అక్కడ మచిలీపట్నం చిలకలపూడి వెళ్ళినప్పుడు తీసుకున్నాను, షేర్ చేశాను కదండి ఇయర్ రింగ్స్. అండ్ ఇది ఇది కంప్లీట్ దీనికి సెట్ అయింది అనిపించింది. ఇంకోటి ఏది హారం ఇట్లాంటివి ఏమన్నా వేస్తే మళ్ళీ బాగోదని అనిపించింది. సో అందుకని ఇది ఒక్కటి పెట్టుకున్నా. So I'm ready, let's go. Bangles కూడా ఎక్కువ వేసుకోలేదు, అంటే బ్లాక్ కదా, నాకు బ్లాక్ కలర్ బ్యాంగిల్స్ లేవు first of all. So gold వేద్దామా అని అనుకున్నా, అంటే ఎక్కువ బ్యాంగిల్స్ వేసుకోవడానికి, బట్ ఏది మ్యాచ్ అవ్వట్లేదు ఈ లెహంగా పైకి. కలర్ఫుల్ ఏది వేసినా మ్యాచ్ అవ్వట్లేదు. సో I thought like ఒక్క కడా బ్యాంగిల్ వేసుకుంటే చాలులే అని చెప్పి ఇలా కడా బ్యాంగిల్ వేసేసుకున్నాను అనమాట.
So this is how I got ready. Full look ఎలా ఉందన్నది నేను అక్కడికి వెళ్ళాక చూపిస్తా. సో ఇప్పుడు మనం బయలుదేరిపోదాం. అసలు వీణ ఎక్కడుందో కాల్ చేద్దాం. కాల్ చేసి వీణ వస్తుంది. సో వీణ రాగానే అందరం కలిసి వెళ్ళిపోదాం అక్కడ.
ఇదిగోండి నా ఫుల్ లుక్ అయితే ఇలా ఉంది. పర్ఫెక్ట్ గా సెట్ అయింది. అంటే బ్లాక్ కలర్ లంగానే కాబట్టి దానిపైకి ఈ బ్లాక్ కలర్ కలంకారీ పర్ఫెక్ట్ గా సెట్ అయిపోయింది నేను అనిపించింది అనమాట. అండ్ ఇంకొక డిఫరెంట్ సెట్ వేసుకున్నట్టుగా ఉంది. అది ఆ చున్నీ వేసుకుంటే ఒకలా ఉంటుంది, ఈ చున్నీ వేసుకుంటే ఒకలా ఉంటుంది కదా. సో ఈ చున్నీ దీని మీదకి మంచిగా సెట్ అయింది నేను అనిపించింది. సో ఓవరాల్ గా ఒక డిఫరెంట్ డ్రెస్ అన్నట్టు అనిపించింది అనమాట. లంగా ఓణీలు ఏంటంటే వన్స్ యూజే అవుతున్నాయి నాకు, అందుకని నేను మళ్ళీ తీసుకోవడమో లేకపోతే అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ అలాగా చేయదలుచుకోలేదు, ఉన్నదాన్నే రీయూజ్ చేశాను. ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు, వీణ వచ్చేసిందని పిక్ చేసుకోవడానికి. సో ఇక ఇక్కడి నుంచి ఇద్దరం కలిసి సాధనా స్కూల్కి వెళ్ళిపోతున్నాం అనమాట.
ఇదిగోండి వీణ వచ్చేసింది. హాయ్.
హలో.
సో ఇప్పుడు వెళ్ళిపోదా వెళ్ళిపోతున్నాం ఆన్ the way సాధనాకి. మా ఇంటికి చాలా దగ్గరే. సో వెళ్ళిపోతున్నాం. హార్డ్లీ ఒక టెన్ మినిట్స్లో రీచ్ అయిపోతాం, ఫైవ్ టు టెన్ మినిట్స్లో. అక్కడికి వెళ్ళాక అక్కడ సంబరాలు ఎలా జరుగుతున్నాయి, బతుకమ్మలు ఎలా పేర్చారు ఏంటి అంతా చూద్దాం. అండ్ వీణ ఎలా రెడీ అయిందో కూడా అక్కడికి వెళ్ళాక ఫుల్ లుక్ షేర్ చేస్తా. ఇద్దరం కంప్లీట్ కాంట్రాస్ట్ లో రెడీ అయ్యాం అనమాట. తను కొంచెం ట్రెండీగా, నేను కొంచెం ట్రెడిషనల్ గా అట్లా రెడీ అయ్యాం. ఇదిగోండి వచ్చేసాం మనం సాధనాకి. ఓ ఆల్రెడీ మంచిగా పువ్వులు అవన్నీ కట్టి ఉన్నాయి. Let's go. Already అందరూ స్టార్ట్ చేశారు, మనం కూడా వెళ్ళి జాయిన్ అయిపోదాం. అందరూ స్టార్ట్ చేశారు, పిల్లలందరూ కూడా కూర్చొని ఉన్నారు ఇక్కడ. Hi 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 Sahasra hi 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ బోలో. హాయ్.
మేము రీచ్ అయ్యేసరికి ఆల్రెడీ అందరూ అక్కడ బతుకమ్మ ఆడేస్తున్నారన్నమాట. అంటే బతుకమ్మలన్నీ రెడీ చేసి మధ్యలో పెట్టారు. పిల్లలందరూ కూడా మంచిగా రెడీ అయ్యారు. ఏ ఫెస్టివల్ అయినా ఏ సెలబ్రేషన్ అయినా సరే పిల్లల్ని కూడా మంచిగా రెడీ చేస్తారన్నమాట. ఆల్రెడీ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదండి, Sadhana school for special kids అనమాట. సో మెంటల్లీ ఛాలెంజ్డ్ కిడ్స్ కోసం అని స్కూల్ అండ్ అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఉంటుంది. డే స్కాలర్స్ ఉంటారు అండ్ అలాగే హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. సో కొంతమంది అక్కడే హాస్టల్లో ఉంటారు, కొంతమంది ఏమో పొద్దున్న వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళకంటూ టీచర్స్ ఉంటారు సెపరేట్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పెషల్ నీడ్స్ ఉంటాయి కదా, ఆ నీడ్స్ని బట్టి సెపరేట్ సెపరేట్ క్లాసెస్, వాళ్ళకి ఫిజియోథెరపీ కానివ్వండి, స్పీచ్ థెరపీస్ కానివ్వండి, ఇట్లాంటి రకరకాలవి వాళ్ళ నీడ్స్ని బట్టి కూడా వాళ్ళకి అవన్నీ నేర్పిస్తుంటారన్నమాట. ఇంకా అమ్మాయిలందరినీ మంచిగా రెడీ చేశారు, అందరూ ట్రెడిషనల్ డ్రెస్సెస్ లో అలాగే రెడీ చేశారు. అండ్ అలాగే టీచర్స్ అందరూ కూడా మంచిగా రెడీ అయ్యారన్నమాట పండక్కి. అండ్ అందరూ బతుకమ్మ ఆడుతూ ఉన్నాం. మధ్యలో అట్ సైడ్ కంతానేమో బాయ్స్ కూర్చున్నారనమాట. అంటే బాయ్స్ అంతా కూర్చొని చూస్తుంటే గర్ల్స్ అందరూ డాన్స్ చేస్తూ ఉన్నాము. ఇంకా అందరికీ కూడా అక్కడ అంటే మోస్ట్లీ చాలా మంది పిల్లలకి డాన్స్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. అండ్ నేను రెగ్యులర్ గా వెళ్తూ ఉంటా కాబట్టి నన్ను కూడా చూసి గుర్తుపడుతూ ఉంటారు. అండ్ ఆ నన్ను చూడగానే డాన్స్ చేద్దాం డాన్స్ చేద్దాం అని చెప్పి నన్ను ఓ పిలిచి ఎంతసేపు అయినా సరే వేస్తూనే ఉంటారన్నమాట. ఇంకొక పాట ఇంకొక పాట తీన్మార్ చేద్దాము అలా అని చెప్పి బాగా డాన్స్ చేయడానికి ఇష్టపడుతుంటారు పిల్లలు. సో వాళ్ళతో కలిసి డాన్స్ చేయడం నాకు కూడా చాలా ఇష్టము. సో అందుకని వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా మంచిగా టైం స్పెండ్ చేసి వాళ్ళతో మంచిగా ఎగిరి ఎగిరి డాన్స్ డాన్స్లు చేసి వస్తూ ఉంటాము. ఇంకా కొద్దిసేపు బతుకమ్మ ఆడాము. అండ్ ఆ తర్వాత దాండియా ఆడాము. తర్వాత కొంచెం తీన్మార్ డాన్స్లు అవి కూడా చేసుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలకి ఇష్టం కదా, సో వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా చేయాలి అని అనుకుంటాం కదా. అండ్ వాళ్ళనే కాదండి, టీచర్స్ అందరూ కూడా మంచిగా డాన్స్ చేస్తారు. అండ్ ఈ సేమ్ కలర్ శారీస్ కట్టుకున్న వాళ్ళంతా అక్కడ పనిచేసే ఆయమ్మాస్ అనమాట. వాళ్ళు కూడా ఎవ్రీ ఇలాగ సెలబ్రేషన్ కి పండక్కి మోస్ట్లీ సేమ్ శారీస్ కట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అండ్ చాలా బాగా ఎనర్జెటిక్ గా డాన్స్ చేస్తూ కూడా ఉంటారు. చాలా బాగా అనిపిస్తుంది వాళ్ళతో డాన్స్ చేయడం, నాకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. అక్కడికి వెళ్ళిన ప్రతిసారి మనకున్న ప్రాబ్లమ్స్ ఏంటి, మన టెన్షన్స్ ఏంటి, ఇవి ఏవి గుర్తురావండి. మంచిగా అలా చూస్తే ఇంకా చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తుంది అనమాట. అండ్ హ్యాపీగా కూడా అనిపిస్తుంటది. అందుకే వీలైన ప్రతిసారి వెళ్ళి అక్కడ టైం స్పెండ్ చేయడానికి చూస్తూ ఉంటాను. అండ్ మేమే కాకుండా అలాగే కొంతమంది పేరెంట్స్, కొంతమంది అప్పుడప్పుడు సర్వీస్ చేయడానికి వచ్చేవాళ్ళు, ఇలాగా రకరకాలుగా చాలా మంది వచ్చారన్నమాట ఆ రోజు. ఇంకా అందరం కలిసి కూడా మంచిగా డాన్స్లు అయ్యి చేసాము. జనరల్గా మనం ఇంట్లో ఒక కిడ్నీ లేదా ఇద్దరు పిల్లల్ని మేనేజ్ చేయడానికి మనం ఒక్కొక్కసారి పేషెన్స్ లూజ్ అయిపోతూ ఉంటాము, ఫ్రస్ట్రేట్ అయిపోయి స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయిపోతూ ఉంటాము. బట్ అక్కడ ఇంతమంది special కిడ్స్ని వాళ్ళ నీడ్స్ని వాళ్ళకి అన్ని చూసుకుంటూ ఎంతో పేషెన్స్ కావాలి అని అనిపిస్తుంది వాళ్ళందరినీ మేనేజ్ చేయాలి అని అంటే. సో అందుకే ఏదైనా అకేషన్ ఉన్నా లేకపోతే ఏదైనా సెలబ్రేషన్ అయినా డెఫినెట్గా అక్కడికి వెళ్ళి అక్కడ టీచర్స్ అందరినీ కలవడం, అక్కడ పిల్లలందరితోటి కలిసి టైం స్పెండ్ చేసి రావడం లాంటివి చేస్తుంటాము. అండ్ అలాగే వీణా ఫ్రెండ్ దీపక్క బర్త్డే కూడా అనమాట ఆ సేమ్ డేనా. సో అందుకని దీపక్క కూడా అక్కడ అందరికీ లంచ్ అరేంజ్ చేద్దాము అని చెప్పింది. సో అందుకని ఆ దీపక్కను కూడా అక్కడికే రమ్మన్నాము. సో అందరం కలిసి అక్కడ ముందు బతుకమ్మ ఆడి, దాండియా ఆడి, తర్వాత ఆ దీపక్క సెలబ్రేషన్స్ చేసి బర్త్డే సెలబ్రేషన్స్ అందరికీ లంచ్ ప్రొవైడ్ చేయడం is our programme అనమాట మొత్తము.
ఇంకా అక్కడ కొంతమంది పిల్లలకైతే నా పేరుతో సహా తెలుసు అనమాట. సో కుష్దిల్, సృష్టి, సహస్ర ఇట్లాగా చాలా మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంధ్యక్క సంధ్యక్క అని అంటూ ఉంటారు. కొంతమంది అయితే సంధ్య సంధ్య అని పిలుస్తుంటారు అనమాట. నా పేరు కూడా వాళ్ళకి నోటెడ్ అయిపోయింది అనమాట. వెళ్ళి వెళ్ళి మా ఇంట్లో ఏ అకేషన్స్ అయినా కానివ్వండి, అంతెందుకు మన ఛానల్ మైల్ స్టోన్స్ కూడా మనం అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. అంటే వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు, టూ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు, త్రీ ల్యాక్ సబ్స్క్రైబర్స్ అయినప్పుడు కూడా అక్కడే సెలబ్రేట్ చేసుకున్నాము. పిల్లల బర్త్డేస్కి అలా కూడా ఆ, అక్కడ తీసుకెళ్లే వాళ్ళము. సో అలాగా ఏదో ఒకటి మనకు తోచినంత, అంటే మనకి టైం స్పెండ్ చేయాలని అనుకున్నా, లేకపోతే ఆ ఏదైనా ఫుడ్ డొనేట్ చేయాలనుకున్నా, జస్ట్ ఓన్లీ స్నాక్స్ తీసుకెళ్లాలని అనుకున్నా, ఏదైనా సరే అక్కడికి వెళ్ళడం ఆ, మంచిగా అనిపిస్తుంది అనమాట. ఏదైనా చేసి అక్కడ డబ్బులు ఇచ్చేసి కూడా రావచ్చు, ఇలా కూడా చేయొచ్చు. బట్ నాకు పర్సనల్ గా అక్కడ పిల్లలతో టైం స్పెండ్ చేయడము, పిల్లలతోనే కాదు అక్కడ టీచర్స్ తో టైం స్పెండ్ చేయడం, అక్కడ ఆయమాస్తో టైం స్పెండ్ చేయడం నాకు చాలా ఇష్టం అనమాట. సో అందుకే వెళ్ళిన ప్రతిసారి ఏదో ఒకటి తీసుకువెళ్ళడమే కాకుండా అక్కడ మంచిగా కొన్ని అవర్స్ అక్కడ స్పెండ్ చేసి వస్తూ ఉంటా. ఇలా సెలబ్రేషన్స్ టైంలో ఏంటంటే మనం మంచిగా వాళ్ళతో కలిసి ఎంజాయ్ కూడా చేయొచ్చు కాబట్టి ఆ, అలా వెళ్తుంటాం అనమాట. సో అందుకని ఈ రోజు ఇంకా బతుకమ్మ సెలబ్రేషన్స్ అండ్ అలాగే దీపక్క Birthday celebrations కూడా అయ్యేసరికి మొత్తం అన్ని ఆ, ఇంకా అందరం వెళ్ళి అన్ని అక్కడే సెలబ్రేట్ చేసుకొని లంచ్ కూడా అక్కడే మనం అరేంజ్ చేస్తున్నాం కాబట్టి క్యాటరింగ్ ఇచ్చేసాం అనమాట. సో లంచ్ ఆ కూడా అక్కడే వాళ్ళతోటి తిని వద్దాము అని అనుకున్నాము. అండ్ వీళ్ళందరూ అక్కడ పనిచేసే ఆయమ్మాస్ అండి. వీళ్ళంతా మంచిగా శారీస్ కట్టుకొని మంచిగా రెడీ అవుతారు అండ్ చాలా చాలా ఎనర్జెటిక్ గా ఉంటారన్నమాట. చాలా బాగా డాన్స్ చేస్తారు. సో ముందంతా లైట్ లైట్ గా చేసినా వాళ్ళు రాగానే అందరం ఎనర్జైజ్ అయిపోయి అందరం వాళ్ళతో పాటు మంచిగా డాన్స్ వేస్తుంటాము.
Happy birthday, happy birthday, happy birthday to you. Hi బోలో, హాయ్ బోలో, హాయ్ బోలో నా. హాయ్. సరే దా, అన్నం తిందు కదా.
ఇంకా దీపక్క చేత కేక్ కట్ చేయించేసిన తర్వాత పిల్లలందరికీ లంచ్ టైం అనమాట. పిల్లలకి ఫుడ్ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క నీడ్స్ ఉంటాయండి. కొంతమంది చేత్తో కలుపుకొని తినగలుగుతారు, కొంతమంది కలిపేసేవాలి, కొంతమందికి తినిపించాలి, అలాగా డిఫరెంట్ డిఫరెంట్ నీడ్స్ ఉంటాయి అనమాట. కొంతమంది అందరూ ఇలాగా కింద డైనింగ్ హాల్కి వచ్చి తింటారు, కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు, వాళ్ళు రూమ్స్ లోనే ఉంటారన్నమాట. సో రూమ్స్కే వెళ్ళి అక్కడే ఆ, వాళ్ళ బెడ్ దగ్గరే ప్లేట్ అవన్నీ పెట్టి అన్ని అక్కడే సర్వ్ చేసి వస్తాం అనమాట. అండ్ పైన ఫ్లోర్ లో మనకి ఓల్డ్ ఏజ్ హోమ్ కూడా ఉంటుంది, అంటే పెద్దవాళ్ళు కూడా ఉంటారన్నమాట. సో ఇక్కడ ఏంటంటే అబౌట్ టెన్ ఇయర్స్ పిల్లలందరూ ఉంటారు. పెద్దవాళ్ళలో కూడా లేడీస్ కి సెపరేట్ గా ఉంటుంది, జెంట్స్ కి సెపరేట్ గా ఉంటుంది. సో అందరికీ కూడా పెద్దవాళ్ళకి ఏంటంటే రూమ్ లోనే సర్వ్ చేస్తాం అనమాట. సో అందుకని అక్కడికే రూమ్ కే వెళ్ళి వాళ్ళకి అన్ని ప్లేట్స్ లో సర్వ్ చేసి వచ్చాము. ఇది అంతా జెంట్స్ రూమ్ అనమాట.
తింటావు? స్టాఫ్తో తింటావా? Okay okay.
నేను తిననా? నేను తిననా మరి?
తెలిసి
నేను తినేసేనా? ఓకే,
వెయిటింగ్ చేయొద్దు,
వెయిటింగ్ చేయొద్దు.
గ్యాప్ ఉండదు నువ్వు.
ఓకే సరే తినేస్తా.
అసలు ఎక్కడ వెళ్ళి అనుకో కష్టం.
ఓకే సరే తినేస్తా అయితే నేను. హాయ్ చెప్పండి.
హాయ్.
ధనంజయ్ గారు సూపర్ సింగర్ వీడియో.
అచ్చా, వీడియోలో ఉన్నానా?
యా,
హాయ్ అండి, Sandhya mom and me talks.
నేను మీ గురించి చెప్తున్నానండి, నా ఛానల్లో అందరు నా గురించి తెలుసు, మీ గురించి చెప్తున్నాను.
అవునా? నా పేరు ధనంజయ్, మీ పేరు?
సూపర్ సింగర్ కదండి, Super singer, super సేపి ఊపర్ singer అని చెప్పొచ్చు.
కాదు, singer. Thank you.
Thanks అండి, కలుద్దాం మళ్ళీ, బాయ్.
మరి Bye bye.
Dhananjay గారు కూడా ఆ, ఏ సెలబ్రేషన్ అయినా అన్నా సరే ఖచ్చితంగా వస్తుంటారన్నమాట. మంచిగా పిల్లలకు నచ్చిన పాటలన్నీ ప్లే చేస్తూ ఉంటారు అండ్ అలాగే మంచిగా పాడతారు కూడా. ఇంకా మేము కూడా లంచ్ చేసేసాం అక్కడే.
ఇదిగోండి, ఇది కొత్తగా పిల్లలకి అవుట్డోర్ ప్లే యూనిట్ కట్టారు. అండ్ అలాగే ఇది ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని ఇది ఒకటి కట్టారు, ఇట్లా ఒక బిల్డింగ్. దీనిలో పిల్లల చేత రకరకాల క్రాఫ్ట్స్ అండ్ యాక్టివిటీస్ చేయిస్తున్నారన్నమాట. సో అయిపోయింది ప్రోగ్రామ్ అంతా మంచిగా. ఇదిగోండి మంచిగా ఫుల్ దాండియా బతుకమ్మ అన్ని ఆడాము అందరం కలిసి.
బతుకమ్మ బాగా ఆడారు.
ఇప్పుడు ఇంటికి బయలుదేరాం. ఇంకా బాగా జరిగింది కదా,
Super. So finally I'm back home, మళ్ళీ ఇంటికి వచ్చేసానండి. అండ్ ప్రోగ్రామ్ అంతా కూడా సూపర్ గా జరిగింది. అండ్ అక్కడ పిల్లలు ఎంత ఎనర్జెటిక్ గా ఎంత ఎక్సైటింగ్ గా ఉంటారో తెలుసు కదా. అసలు వాళ్ళ డాన్స్ ఆపనే ఆపట్లేదు అనమాట. ఇంకా లంచ్ టైం అయింది అని చెప్పి ఇంకా చాలా అంటున్నా సరే ఇంకో సాంగ్ ఇంకొక సాంగ్ అనుకుంటూ. అండ్ టు my surprise వాళ్ళ లేటెస్ట్ సాంగ్స్ అన్ని కూడా అప్డేట్ తెలుస్తూ ఉన్నాయి అనమాట. సో ఏంటి నే రాను బొంబాయికి రాను అని ఆ సాంగ్, ఇట్లా కొన్ని సాంగ్స్ ఉన్నాయి కదా, అట్లాంటి ఫాస్ట్ బీట్ సాంగ్స్ అన్ని కూడా వాళ్ళు మంచిగా గుర్తు పెట్టుకుని ఆ సాంగ్ వేద్దాం ఆ సాంగ్ వేద్దాం అని చెప్పి డాన్స్ వేస్తూనే ఉన్నాం అనమాట. ముందు బతుకమ్మ ఆడాము, తర్వాత దాండియా ఆడాము, తర్వాత కొంచెం తీన్మార్ చేసుకున్నాము. అలా మంచిగా కొంచెంసేపు డాన్స్లు అన్ని వేసుకొని ఇంకా మనం ఫుడ్ అది కూడా తీసుకొని వెళ్ళాం కదా దీపక్ బర్త్డే అని చెప్పి. సో ఫుడ్ అదంతా కూడా అందరికి పెట్టేసి ఇంకా మేము కూడా అక్కడే టీచర్స్ అండ్ స్టాఫ్ అందరితో కలిసి మేము కూడా అక్కడే లంచ్ చేసాం అనమాట. సో అక్కడ లంచ్ చేసి అందరికి బాయ్ చెప్తుంటే ఇంకా ఈవినింగ్ కూడా రావా అని అంటున్నారు అనమాట. ఈవినింగ్ మళ్ళీ వస్తాలే వీలైతే నేను చెప్పేసి వచ్చేసాను. వచ్చేటప్పుడు ఇంకా అందరూ బాయ్ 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 అని అంటూ ఉన్నారు. అంతా కూడా చాలా బాగా జరిగింది అనమాట. అండ్ అక్కడికి వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళని చూస్తే నాకు చాలా ఎనర్జెటిక్ గా అనిపిస్తుంది అనమాట. I love spending time with them. And అక్కడ పిల్లలకు కూడా కొంతమందికి నేను కొంచెం బాగానే అలవాటు అయిపోయాను. సో వాళ్ళు గుర్తు పెట్టుకుంటారు కూడా అనమాట. వాళ్ళు చూపించే ఆ అన్కండిషనల్ లవ్ అని చెప్పొచ్చు. అంటే వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేయరు మన దగ్గర నుంచి, నేను ఏంటి ఏమి ఏమి తెలీదు. జస్ట్ నేను వస్తే వాళ్ళతో ఆడతాను, వాళ్ళతో డాన్స్ చేస్తాను, వాళ్ళతో కొంచెం ఎగురుతాను అని చెప్పి మాత్రమే వాళ్ళకి తెలుసు కదా. అదే వాళ్ళకి బాగా ఇష్టం అనమాట. నేను వాళ్ళతో కలిసి డాన్స్ చేసి వాళ్ళతో ఎగరడం వాళ్ళకి బాగా ఇష్టం. అందుకని ఇలా ఇటు కొంతమంది లాక్కెళ్ళిపోయారు, అటు కొంతమంది లాక్కెళ్ళిపోయారు. అలాగా నేను ఎంత
ఎంతసేపు డాన్స్ చేసానో నాకే తెలియదు అసలు. టైం అయితే ఇట్లే ఇలా గడిచిపోయింది అనమాట. అప్పుడే అయిపోయింది ఆ లంచ్ టైము అని అనిపించింది. సో మొత్తానికి చాలా బాగా జరిగింది. పిల్లలందరినీ కలిసి వాళ్ళతో మంచిగా టైం స్పెండ్ చేసి రావడం నాకు చాలా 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 హ్యాపీగా ఉంది. సో అది ఈ రోజు ఆ, బతుకమ్మ సంబరాలు అయితే ఇలా స్టార్ట్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఇంక వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేస్తారనమాట. అంటే హాస్టల్ కూడా ఉంటుంది కదా, హాస్టల్ వాళ్ళు అక్కడే ఉంటారు. డే స్కాలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఆ, వాళ్ళకి మాత్రం హాలిడేస్ ఉంటాయి అనమాట. అండ్ పైన ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంటుంది కదా, వాళ్ళు అలాగే ఉంటారు. సో ఇంకా రేపటి నుంచి హాలిడేస్ అనమాట వాళ్ళకి కూడా. అందుకనే ఆ హాలిడేస్ ముందు ఈ దసరా, ఆ, బతుకమ్మ సెలబ్రేషన్స్, దసరా సెలబ్రేషన్స్ అన్ని చేసుకొని అప్పుడు అందరూ హాలిడేస్కి వెళ్తారనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.